కానీ ఇంకా గొప్ప విషయం, ఆశ్చర్యపోతావు, అటువంటి కర్మని కూడా జయించగలిగిన శక్తి మన ఇంటెలిజెన్స్కి ఉంది. That is the beauty. ఆశ్చర్యంగా ఉంటుంది ఉంటే కదా,
అదే సార్, నేను ఇప్పుడు ఇది వినలేదు అండ్ అది కొంచెం అర్థం కానట్టుంది.
వినలేదా? అర్థం కదా నీకు?
అంటే ఇంటెలిజెన్స్ karma అసలు మామూలుగా తీసుకుంటే దానికి రెండింటికి రిలేషన్ లేదు.
యా,
మామూలుగా నేను తీసుకుంటే ప్రకారం కర్మకి ఇంటెలిజెన్స్కి అసలు రిలేషన్ లేదు.
అదే
సో
చెప్తా. ఇప్పుడు నీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తే బాగా అర్థమవుతుంది. కృష్ణ పరమాత్మ అంటే జనరల్ అందరికి తెలిసిందే.
అవును, తెలిసిన
కృష్ణ పరమాత్మకి కష్టాలు ఉన్నాయా
నా దృష్టిలో ఆయనే కష్టాలు తీర్చేవాడు. సో ఆయన కష్టం మనం
అని మన ఉద్దేశం. కానీ ఆయన లైఫ్ చూడమంటున్నా, మన ఉద్దేశం కాదు. Look at his life. Is it a beautiful life or is it a terrible life? పుట్టింది జైల్లో, పుట్టంగానే తల్లిదండ్రుల దగ్గర దూరం అయిపోయారు.
జైల్లో, అవును.
తర్వాత పెరిగినప్పుడు ఆ పది పదిహేను పన్నెండు పదకొండు పన్నెండేళ్ల వయసు లోపే ఎన్ని అటెంప్ట్ మర్డర్ అయినాయి, ఎంతమంది చంపడానికి వచ్చారు కదా, పోతన చాలా సెక్షన్స్ జరిగాయి కదా.
అవును, చంపడానికి వచ్చారు. అవును.
సో తర్వాత అందరు కంప్లైంట్స్ ఈయన మీద ఇంట్లో. దాని తర్వాత యుద్ధం, ఇవి ఐదుగురు ఐదుగురు ధర్మం అన్నారు, వీళ్ళు వీళ్ళని వెనకలేసుకుని వాళ్ళతో పాటు పడరాని కష్టాలు పడ్డాడు ఆయన.
అవును, అందరూ
ఆ వంద మంది వీరికి గోల, ఆ శిశుపాలుడు ఇరవై నాలుగు గంటలు నిందించడమే పని.
నా నిందిస్తున్నారు. అవును
In what way, what situation, ఏ పరిస్థితి వల్ల ఆయనకి ఏం సుఖం ఉంది నాకు అర్థం కాల. కృష్ణుడికున్న పరిస్థితి మనకుంటే మనం ఉండగలమా?
అవును, ఉండలేము, ఉండలేము,
అప్పుడు తన దగ్గర పోయి ఎక్కడో పెరిగి వాళ్ళ మాటలని వీళ్ళ ఒక మాటలని
అసలు ఆ ఇన్సల్ట్సే తీసుకోలేము
కదా. పైగా అక్కడికి పోయేమో యుద్ధం వద్దురా నాయన, ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకుంటారా అంటే అక్కడ వాళ్ళు వినకపోయా,
అవును.
don't want to fight. ఏముంది, వాళ్ళు అడిగిన ఒక ఐదేళ్ళు ఇస్తే పోయింది కదా, ఈ గోల ఎందుకు, అన్నదమ్ముల బిడ్డలే కదా, మీరు నూట ఐదు మంది వంద ఐదు అని విడివిడిగా అనుకొని మీరు ఇబ్బంది పడుతున్నారు. లేదంటే మరి ఇంత మహాయుద్ధం జరుగుతుంది, ఇది ఆ ప్రమాదాన్ని గుర్తు చేశారు ఆయన. మీరు కాదనుకుంటే ఇంత ఘోరం జరగబోతుంది అంటే వాళ్ళు నా నాన్ సెన్స్, ఆ ఐదుగురు నేను నా అప్పుడు నడిపినట్టు నడిపి బారేస్తాం, కృష్ణుడు పక్కుంటా అని తెలుసు, వాళ్ళతో కలిసి నేను కూడా నలిపేస్తాం అనే కదా వాళ్ళు.
అవును, తెలుసు.
మరి ఎక్కడుంది దీనికి సుఖం చెప్పు నాకు. పైగా చివరికి వచ్చేసరికి ఆ తొంభై మంది ఎంతమంది కుమారులు వాళ్ళందరూ ఆయన కళ్ళ ముందు కొట్టుకుని చచ్చిపోయారు.
అవును.
సో ఇంకా చెప్పాలంటే పాపం ఆ చివరిలో బాణం వేసి కొట్టిన తర్వాత ఆయన దేహాన్ని ఎనిమిది రోజుల వరకు ఎవరు ముట్టుకోలేదుట.
Are are these are great things?
Terrible things.
Terrible.
Terrible things.
ఇన్నక్కర్ల వీటిలో ఒకటి వచ్చినా మనం బతకం, అవునా కదా?
అవును.
ఆఫ్టర్ ఆల్ మన వంద యాభై వెయ్యి పోతే, మనం లక్ష పోతే మనం కంగారు పడుతున్నాం.
కంగారు పడు.
అంతా అయిపోయిన తర్వాత చివరికి ఏమిటాయంటే అర్జున్తో చెప్పాడు కృష్ణుడు, నేను వెళ్తున్నాను, ఇహ ద్వారక ఉండదు, ద్వారక మునిగిపోతుంది, నేను నేను ఇక్కడి నుంచి వెళ్ళటం, అందుకోసం నేను వెళ్ళకముందే నువ్వు బయలుదేరి వెళ్ళిపోమన్నారని.
హ్మ్.
అష్టభార్యలు తీసుకుని వాళ్ళందరూ తీసుకుని వెళ్ళిపోయి ఇక్కడ ఉండకు, ద్వారక మునిగిపోతుంది.
హ్మ్.
ఎంత ఘోరంగా ఉంది చూడు, ఏం ఉండదు ఇక్కడ, ఆనవాళ్ళు కూడా ఉండవు. ఏంటి ఆయన ఉన్నది ఎంతకాలం ఉండాలి కదా, మనం అనుకునేది కదా, మన కీర్తి ప్రతిష్టలు ఏంటి?
అవును.
వాడు పోయినా వాడు విగ్రహం ఉండాలనుకుంటా, వాడు వాడికి తెలియదు వాడు విగ్రహం ఉందో లేదో.
హ్మ్.
అటువంటిది మరి అంత గొప్పవాడు అనుకుంటున్న శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకే ఉండదు, ఆయన ఉన్న ఇదే ఉండదు, ప్రదేశం మొత్తం నీళ్ళలో మునిగిపోతుంది, వెళ్ళిపో అంటే తర్వాత జరిగిన కూడా ఘోరమైన విషయాలే జరిగాయి.
అవును.
ఇంత వీళ్ళు సాధిస్తే ఆ కేదార్నాథ్ నుంచి వీళ్ళంతా కూడా ఐదుగురు వెళ్ళటం, ఇదంతా what do you see? This is a tragedy or is it a great life or is it a beautiful life? Would you like to live like that? Forget about somebody?
అవును sir. With that many problems I can't.
<laughs> Yes. So for us it it is a terrible life, right?
Terrible.
Now look at Srikrishna pictures. ఆయన పిక్చర్స్ ఎప్పుడు కూడా చాలా జాలీగా, ఆయన ఎప్పుడు స్ట్రైట్గా ఉన్నట్టున్నాడు, హాయిగా త్రిభంగి అటు తిరిగి ఇటు తిరిగి ఫ్లూట్ పట్టుకుని చక్కగా వాయిస్తూ హ్యాపీగా చాలా బ్లోసంగా చక్కగా నెమలి పింఛం పెట్టుకుని మంచి అందంగా అలంకరించుకొని చాలా హ్యాపీగా ఉంటారు. ఏ రోజు ఆయన ముఖంలో ఇంత దుఃఖం కానీ బాధ కానీ భయం కానీ ఏం కనిపించలే. కనిపించాయి ఎక్కడ చూస్తే కృష్ణుడు భయపడుతున్నట్టు కానీ బాధపడుతున్నాడు.
ఆహా! లేదు. లేదు.
So what is it telling us? ఏం చెప్తా ఉంది మనకదే? ఎన్ని ఉన్న ప్రారంధంలో నీ intelligence makes you live in wonderful life. ఇప్పుడు కృష్ణా దగ్గర ఉన్నది ఏంటి చెప్పు? ఇంటెలిజెన్స్, జ్ఞానమే కదా.
ఇంటెలిజెన్స్. అవును. జ్ఞానం.
ఆ జ్ఞానమే కదా భగవద్గీతలో మనకు బోధించింది. అంటే చుట్టూ ఎటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా సరే, definitely you can live a beautiful life. Krishna is the the example for human being. అందుకు కృష్ణుని పూజ చేసింది, అంతేగాని ఊరికి భజన చేయడానికి కాదు.
హ్మ్.
It is not for bhajan, it is not for parayan, it is for learning. అంతే కదా, నేర్చుకో. ఇప్పుడు కృష్ణుడిని పూజ చేస్తున్నాను, ప్రేమిస్తున్నానంటే ఏం చేయాలి? You have to learn, right?
అవును. నేర్చుకోవాలి.
Bhajan will happen naturally. నువ్వు నువ్వు హ్యాపీగా ఉంటే జరిగేది భజనే కదా, దాన్ని ప్రత్యేకంగా ఒక సిస్టమ్ పెట్టి చేసేది భజన కాదు.
భజన.
So he's the best example. Karma can be wiped off. Karma పూర్తిగా తుడిచిపెట్టేయచ్చు. దేని శక్తి చేత అంటే
ఇంటెలిజెన్స్.
Now you see, అలాంటివి కొన్ని వందల ఎగ్జాంపుల్స్ ఇవ్వగలను. భగవాన్ రమణ మహర్షి, ఆయనకి రాచకురుపు వచ్చింది. శారీరకంగా ఎంత బాధ ఉంటుంది, ఆ రోజుల్లో వైద్యం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఏ రోజు ఆయన ముఖం చిట్లించి కానీ, ఇది నాకు ఎందుకు వచ్చిందని కానీ, నాకే ఎందుకు వచ్చిందని కానీ, నా కర్మ ఏమైందని కానీ, నా ప్రారంధం అని కానీ ఏ రోజు ఒక్కరోజు అలా ఆయన. మనం ఏమంటాం జనరల్గా, వాళ్ళు మహానుభావులు అని మనం తప్పించుకుంటాం.
అవును. అది
Nonsense. When when he's a మహానుభావ, then don't even follow him. Why are you following him? You love him, right? They say I love Krishna. For what? We love Krishna and we salute Krishna, we bow down to Krishna because his beautiful intelligence. Not only he's happy, and చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. And that's the beauty of intelligence కదా.
హ్యాపీగా ఉంటా. అవును.
So now what do what do you understand?
So, ఆహ్, ఇంటెలిజెన్స్ ఉంటే అసలు ఈ కర్మ అనేది వర్డ్ అసలు అవసరం లేదు. So, intelligence ఎ everything is intelligence.
Not everything is intelligence. When that intelligence is invoked, అది ఎప్పుడైతే నీలో ఉద్భవిస్తుందో, అది నీలో ఉన్న పుడుతుందో.
హ్మ్.
సి they పదాలు చాలా డేంజర్, అందుకని నేను చాలా జాగ్రత్తగా వాడుతున్నా. Intelligence is everywhere,
హ్మ్.
but అది ఉన్నదని నీకు తెలిసి నీలో జీవం పోసుకోవాలి, అది పురుడు పోసుకోవాలి నీలో.
ఓకే.
ఇప్పుడు ఇత్తనంలో చెట్టు ఉందబ్బా, ఇత్తనంలో చెట్టు ఉందంటే ఎవడన్నా నమ్ముతాడా?
హ్మ్. నమ్మరు.
ఎవరు నమ్ముతాడు?
ఆ! పెట్టినవాడు.
పెట్టి అది రావడం చూసిన వాడు నమ్ముతాడు.
చూసిన వాడు నమ్ముతాడు.
అదర్వైజ్ ఒకరిని తీసుకొచ్చి, అంటే దీని ద్వారా వస్తుంది తెలియ తెలియని వాడిని తీసుకొచ్చి, అరే నాయన ఈ ఈ ఈ ఇత్తనంలో ఆ చెట్టు ఉందంటే పోరా అంటాడు.
హ్మ్. అవును.
కామన్ సెన్స్ ఉందా లేదా, అంత ఉంది ఇది అంత ఉంది,
హ్మ్.
like that. It is there in everywhere, అంతా ఉంది. కానీ అది ఎప్పుడైతే ఫ్లరిష్ అవుతుందో then ఆ బ్లాజమ్ కానీ, ఆ బ్యూటీ కానీ, ఆ ఫ్రాగ్రెన్స్ కానీ, ఆ జాయ్ కానీ, హ్యాపీనెస్ కానీ, all will come along with it.
Okay. Sir, అంటే ఇప్పుడు ఒకవేళ నేను గుడికెళ్తే ఆ ఇంటెలిజెన్స్ వస్తుందా?